నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు ఒక పచ్చడి చూ చేసి చూపిస్తున్నా. నేతి బీరకాయ టమాటా పచ్చడి అండి. దానికి కావాల్సినవి చూసేయండి. నేతి బీరకాయ ఒకటి తీసుకున్నా, రెండు టమాటాలు, ఒక ఏడు పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం చింతపండు, కొంచెం కొత్తిమీర, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, మంచు నూనె, ఉప్పు, కొంచెం లిటిల్ బిట్ పసుపు వేసుకుంటా వేగేటప్పుడు బీరకాయ. ఓకే అండి, ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో అసలు మనం కంపల్సరీ తినాల్సిన పచ్చడి అండి ఇది. పచ్చడే కానీ అది ఏదో ఒక విధంగా నేతి బీర తినాలంటారు. ధనియాలు అలాంటివి ఏమి వేయట్లేదండి, నేను న్యాచురల్గా చేద్దాం అనుకుంటున్నా. ఓకే, చేసేద్దాం. వచ్చేయండి, మిరపకాయలు వేయించేసుకుందాం. ముందుగా నేతి బీరకాయని కట్ చేసి పెట్టుకుంటా. దీనికి చెక్కు తీయొద్దండి, చెక్కుతోనే చేసుకోవాలా. చెక్కులో ఫైబర్ కూడా ఉంటుంది కదా. దీన్ని ఇలా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. మనకి నూనెలో మగ్గాలి కదా. ఇలా కట్ చేసుకోవాలి. బీరకాయలు టమాటా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న, నూనెలో మగ్గాలి కదా. పచ్చిమిర్చి వేపేసుకుందాం. స్టవ్ ముట్టిచ్చేస్తానండి. పచ్చిమిర్చి వేయించుకుందాం. పచ్చిమిర్చి ఇలా మధ్యకి తుంపేసుకోండి, లేకపోతే అవి చిట్లుతాయి, పగులుతాయి అన్నమాట. మన మొహం మీద పడే అవకాశం కూడా ఉంటుంది. ఇలా తుంపేసుకుంటే చక్కగా వేగిపోతాయి కూడా. ఇందులో కొంచెం ఆయిల్ వేస్తా. కొంచెం దూరంగా ఉండి వేయించుకోండి. ఆ పచ్చిమిర్చి గింజలు చిట్లి మీద పడతాయి. కొంచెం స్టవ్కి దూరంగా ఉండండి. సిమ్లో పెట్టి స్లోగా వేయించుకోండి. పచ్చిమిర్చి వేగుతున్నాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసేస్తా. బాగానే వేగినాయండి పచ్చిమిర్చి. వేరే బౌల్లోకి తీసేసుకుంటా. పచ్చిమిర్చి వేగిపోయినాయి కదా, తీసేసా. ఇప్పుడు బీరకాయలు వేసుకుంటున్నా. ఒకసారి ఇలా కలిపేసి ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. బీరకాయలు మగ్గాలి కదా, ఇందులోనే టమాటా కూడా వేస్తా.
ఇది కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ, అప్పుడు టమాటా వేసుకోవాలి. మూత పెట్టేస్తున్నా. ఒకసారి బీరకాయ ముక్కలు చూద్దాం. ఇంకొంచెం మగ్గిన తర్వాత టమాటా వేస్తా అండి. ఇంకొంచెం మగ్గనిస్తా. కొంచెం గళ్ళుప్పు వేస్తున్నా, తొందరగా మగ్గిపోద్ది. కాసేపు మగ్గనిస్తా. చూసారా, ఉప్పు వేసేసరికి చక్కగా నీళ్ళన్నీ బయటకు వచ్చినాయి. ఓ మగ్గిపోయింది కూడా అండి. ఇప్పుడు టమాటా చింతపండు వేసేసుకుంటా. కొంచెం పసుపు వేస్తా, పచ్చడి కొంచెం కలర్ఫుల్గా ఉండటం కోసం కొద్దిగా. ఈ టమాటాను కూడా మగ్గనిస్తా. ఈ టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి. నేతి బీరకాయ నేతి బీరకాయ బజ్జీ ఎప్పుడన్నా తిన్నారా అండి? తిన్నారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. ఒకసారి ముక్కలు ఎంతవరకు ఉడికినాయో చూద్దాం. ఇంకొంచెం మగ్గాలండి, వాటర్ అంతా పోవాలి. బీరకాయ ముక్కలు ఉడికిపోయినాయండి. టమాటా కూడా మగ్గింది చక్కగా. ఇప్పుడు కొత్తిమీర తీసుకున్నాం కదా, అది వేసేస్తా. కొత్తిమీర ఎక్కువైనా వేసుకోవచ్చండి మీరు. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు తక్కువ వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలనుకున్నప్పుడు కొత్తిమీర తక్కువ వేసుకోండి. నేను ఈరోజు వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటున్నా, అందుకే కొత్తిమీర తక్కువ వేసా. మీకు దేందో ఒకదాని ఫ్లేవర్ తెలియాలి కదా, అందుకని కొత్తిమీర తక్కువ వేసినప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువ, వెల్లుల్లిపాయలు తక్కువ వేసినప్పుడు కొత్తిమీర ఎక్కువ. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. ఆ వేడికి మగ్గిపోద్ది. చల్లారాక నేను ఈరోజు రోట్లో నూరు చూపిస్తున్నానండి మీకు నేతి బీరకాయ టమాటా రోటి పచ్చడి. ఇది కొంచెం చల్లారాక నేను రోట్లో నూరు నూరేటప్పుడు చూపిస్తాను మీకు. స్టవ్ ఆఫ్ చేసుకున్న కాస్త చల్లారనిస్తా. పచ్చిమిరపకాయలు రోట్లో వేసేసానండి. మనం కొంచెం ఉప్పు బీరకాయ ఉడికేటప్పుడు వేసాం కదా, మగ్గేటప్పుడు, ఇప్పుడు కొంచెమే వేసా.
ఇప్పుడు దీన్ని చక్కగా నూరేసుకుంటా. అప్పట్లో చక్కగా రోటి పచ్చళ్ళే కదండి, ఎంత టేస్ట్ ఉండే రోట్లో నూరుకుంటే. పల్లెటూర్లలో పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి, చక్కగా దాని మీద కూర్చొని నూరుకునేలా ఉండేదండి. అంత పెద్ద రోళ్ళు ఉండేవి. చక్కగా సాయంత్రం అయ్యేసరికి పనులకు వెళ్ళే వాళ్ళు వెళ్ళి రావడం, ఏదో ఒకటి పచ్చడి నూరుకొని చక్కగా తినేసేవాళ్ళు. వాళ్ళు ఎంత హెల్తీగా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం ఇప్పుడు. చాలండి, మరీ మెత్తగా నలగొద్దు పచ్చిమిర్చి, ఈ మాత్రం నలిగితే చాలు. ఇప్పుడు బీరకాయ టమాటా ముక్కలు మగ్గినాయి కదా, అవి వేసుకుందాం. ముందు వెల్లుల్లిపాయలు జీలకర్ర వేద్దామండి. మళ్ళీ బీరకాయ ముక్కలు వేస్తే వెల్లుల్లి నలగదు. నేను పొట్టు తీయలేదు, అలాగే వేసా. జీలకర్ర కూడా పచ్చిదే, వేయించలేదు. పచ్చళ్ళకి పచ్చి జీలకర్ర అయితేనే బాగుంటుంది, అది వేయించకూడదు మనం. ఇవి కొంచెం కచ్చా పిచ్చా నూరితే చాలు. చాలండి, ఈ మాత్రం నూరుకుంటే జీలకర్ర కూడా మెదిగింది. ఇప్పుడు బీరకాయ వేసేద్దాం. బీరకాయ టమాటా ముక్కలు ఇంకా కొంచెం వేడిగానే ఉందండి ఇది. నేను ఈరోజు ఏమీ వేయలేదు చూసారా, ధనియాలు వేయలేదు, ఏమీ వేయలేదు, మెంతులు వేయలేదు. ఉట్టి వెల్లుల్లిపాయి జీలకర్ర మాత్రమే వేసా. వేసేసానండి బీరకాయ టమాటా ముక్కలు. దీన్ని చక్కగా మరీ మెత్తగా నూరుకోవద్దు, కొంచెం ఆ బీరకాయ ముక్కలు ఆ టమాటా ముక్కలు తగిలేలా ఉంటేనే బాగుంటాయి. రోట్లో నూరిన పచ్చడి టేస్ట్ వేరే లెవెల్ కదండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్న రోళ్ళు కూడా దొరుకుతున్నాయండి, చక్కగా తీస్తే మెదిగిపోద్ది. దీనికి ఇంకా నేను తాలింపు ఏమి వేయనండి, న్యాచురల్గా చేస్తున్నానని చెప్పా కదా, దీనికి తాలింపు ఏమి వేయను, ఇంకా నేను ఇలాగే వదిలేస్తా. ఒకసారి ఉప్పు చూసుకుంటా అండి.
బా పచ్చడి టేస్ట్ ఎంత బాగుందోనండి. అది రోట్లో నూరడం వల్ల వచ్చిందా లేకపోతే ఇంకా దేని వల్ల వచ్చిందా అనేది అయితే అర్థం కాలేదు. చాలా అంటే చాలా బాగుందండి. ఉప్పు కరెక్ట్గా సరిపోయింది. ఇంకా నేనేమి ఉప్పు వేసుకోవట్లేదు. మెదిగిందండి పచ్చడి కూడా, మెత్తగా ఏం రుబ్బట్లేదు. ఇలా తీసేస్తా. అయిపోయిందండి నేతి బీరకాయ టమాటా రోటి పచ్చడి. బౌల్లోకి తీసేస్తున్నా. ఇప్పుడంటే మనం ప్రతి పచ్చడికి తాలింపు వేయడం నేర్చుకున్నాం. మన అమ్మమ్మల కాలం నాడు అసలు పచ్చళ్ళు తాలింపులు వేసేవాళ్ళు కాదు. అలా రోట్లో నూరుకోవడం, చక్కగా కంచంలో వేసుకొని తినేసేయడం వేడి వేడి అన్నంలో. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో రోటి పచ్చడి. పచ్చడి రోట్లో నూరంగానే నాకు ఆకలేసేసిందండి. చక్కగా వేసేసుకొని తినేస్తున్నా. చక్కగా ఉత్తుత్తుగా ఇలా వేసేసుకొని ఇందులో నెయ్యి బొట్టు కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నీళ్ళు ఊరిపోతున్నాయి చూడండి ఎంత బాగుందో. వావ్, అసలు ఎంత బాగుందోనండి పచ్చడి అయితే. దీంట్లో చిన్న నెయ్యి బొట్టు కూడా వేసుకొని తిని చూపి చెప్తా మీకు. కొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి నాకు చాలా ఫేవరెట్ అండి, చాలా అంటే చాలా ఇష్టం. బాగా తింటా నెయ్యి. నెయ్యి తినాలండి, హెల్త్కి కూడా మంచిదే. కలర్ఫుల్ పచ్చడి ముద్ద. ఆహా, ఇది కదా జీవితం. ఇలా రోటి పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి బొట్టు వేసుకొని ఇంకా వేరే కూరలేమీ తినాలనిపించదండి. చక్కగా ఈ పచ్చడితోనే అన్నమంతా తినేయాలనిపిస్తుంది, అంత బాగుందండి. ఓకే అండి, ఈరోజుకి ఇదేనండి వీడియో. టేస్టీ టేస్టీ నేతి బీరకాయ టమాటా రోటి పచ్చడి చూసేశారు కదా, ఒకసారి చేసేయండి, చక్కగా ఆనందంగా తినేసేయండి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఉంటానండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you for watching my channel.